కేంద్రంలో మూడోసారి నరేంద్రమోదీ సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఈ నెల 9న కర్తవ్యపథ్లో ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించనున్నారు. పాత పార్లమెంటు భవనం సెంట్రల్ హాల్లో ఇవాళ సమావేశమైన ఎన్డీఏ ఎంపీలు మోదీని లోక్సభలో ఎన్డీఏ లోక్సభాపక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గత పదేళ్ల ఎన్డీఏ పాలన కేవలం ట్రైలర్ మాత్రమేనని, దేశాభివృద్ధి కోసం మరింత కష్టపడి పనిచేయనున్నట్లు మోదీ చెప్పారు. ఇకపై ప్రభుత్వం తీసుకునే అన్ని నిర్ణయాల్లో ఏకాభిప్రాయానికి ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు తెలిపారు. ఎన్డీఏ అనేది అధికారం కోసం కలిసి వచ్చిన పార్టీల సమూహం కాదన్న మోదీ, దేశం ముందు అనే సూత్రానికి కట్టుబడి ఉన్న సేంద్రియ కూటమి అని చెప్పారు.
కేంద్రంలో నరేంద్ర మోదీ సారథ్యంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు అవసరమైన లాంఛనాలన్నీ పూర్తయ్యాయి. ఈ నెల 9న మూడోసారి ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఢిల్లీ కర్తవ్య పథ్లో సాయంత్రం 6 గంటలకు ఈ కార్యక్రమం జరుగుతుందని పార్టీ సీనియర్ నేత, పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. ఈ ఉదయం పాత పార్లమెంటు భవనం సెంట్రల్ హాల్లో ఎన్డీఏ ఎంపీల భేటీ జరిగింది. ఈ భేటీలో మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తూ భాజపా సీనియర్ నేత రాజ్నాథ్ సింగ్ ఓ తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ ప్రతిపాదనను ఆ పార్టీ సీనియర్ నేతలు, కేంద్ర మంత్రులు అమిత్ షా, గడ్కరీతో పాటు ఎన్డీఏ పక్ష నేతలు చంద్రబాబు, నితీష్ కుమార్, ఏక్నాథ్ షిందే, అజిత్ పవార్, జయంత్ చౌదరి, చిరాగ్ పాస్వాన్, కుమారస్వామి తదితరులు బలపరిచారు. ఈ తీర్మానానికి ఎన్డీఏ ఎంపీలంతా లాంఛనంగా ఆమోదం తెలిపారు. లోక్సభలో ఎన్డీఏ పార్లమెంటు పార్టీ నేతగా, భాజపా పక్ష నేతగా ఎన్నికైన నరేంద్ర మోదీకి చంద్రబాబు, నితీష్ కుమార్ సహా ఎన్డీఏ నేతలు అభినందనలు తెలిపారు.
एनडीए के संसदीय दल के नेता व लोकसभा के नेता के रूप में माननीय नरेंद्र मोदी जी के नाम का प्रस्ताव करता हूं।
ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నికైన తర్వాత మాట్లాడిన మోదీ, లోక్సభ పక్ష నేతగా తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎన్డీఏ పక్ష నేతలు, క్షేత్రస్థాయిలో పనిచేసిన కోట్లాది మంది పార్టీ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. దేశ చరిత్రలో ఎన్డీఏ అత్యంత విజయవంతమైన కూటమి అని మోదీ అన్నారు. ఇప్పటికే తమ కూటమి విజయవంతంగా 3 పర్యాయాలు పూర్తి చేసుకుని నాలుగో పర్యాయంలోకి అడుగుపెడుతోందన్నారు. చరిత్రలో అంకెల ప్రాతిపదికన ఇప్పటి వరకు ఏర్పడిన కూటములను చూస్తే ఎన్డీఏనే శక్తివంతమైందని మోదీ చెప్పారు. ఇకపై ప్రభుత్వం తీసుకునే అన్ని నిర్ణయాల్లో ఏకాభిప్రాయం ఉండేలా కృషి చేయనున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. దేశం ముందు అనే సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న ఆర్గానిక్ కూటమి తమదని పేర్కొన్నారు. వచ్చే పదేళ్లలో సుపరిపాలన, అభివృద్ధి, పౌరుల జీవితాల్లో తక్కువ జోక్యమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు మోదీ తెలిపారు. కూటమిలో పరస్పర విశ్వాసమే ప్రధానమని, అన్ని మతాలు సమానమే అనే సూత్రానికి ఎన్డీఏ కట్టుబడి ఉందని ప్రధాని మోదీ తెలిపారు.
सदन में किसी भी दल का कोई भी जनप्रतिनिधि होगा मेरे लिए सब बराबर है और यही एक भाव है जिसके कारण 30 साल से एनडीए अलायंस मजबूती के साथ आगे बढ़ा है। सबको गले लगाने में हमें कभी कोई कमी नहीं रखी है। उसी का परिणाम है कि जनता का विश्वास भी जीत पाते हैं। हमने 2024 जिस टीम भावना से काम किया, सबने मिल करके ये जो काम किया है और उसी ने हमें ऑर्गेनिक अलायंस का सामर्थ्य दिया है। एक दूसरे का सहयोग किया है। हर किसी ने यही सोचा, जहां कम वहां हम, और तभी तो जीत आती है। हमारा 10 साल का अनुभव है, भारत के हर क्षेत्र का और भारत के हर नागरिक का जो एस्पिरेशंस हैं, रीजनल एस्पिरेशंस वे और नेशनल एस्पिरेशन, इसका एक अटूट नाता होना चाहिए। इसके बीच में हवा तक गुजर न सके इतना जुड़ाव होना चाहिए, तब देश आगे बढ़ता है।
సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధించినా విపక్షాలు తమ విజయాన్ని తిరస్కరించేందుకు ప్రయత్నించాయని మోదీ విమర్శించారు. తాము ఓడిపోయామని చిత్రీకరించాలని చూశాయని, కానీ తమకు ఓటమి లేదని దేశ ప్రజలకు తెలుసన్నారు. గత 3 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన స్థానాలు ఈ ఎన్నికల్లో భాజపా సాధించిన సీట్ల కంటే తక్కువని తెలిపారు. మరో 10 ఏళ్లైనా కాంగ్రెస్ 100 స్థానాల మార్కును దాటలేదని ప్రధాని మోదీ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఎన్నికల ముందు ఈవీఎంలపై కొందరు సందేహాలు వ్యక్తం చేశారని, ఫలితాల తర్వాత అవన్నీ పటాపంచలైనట్లు ప్రధాని తెలిపారు. పార్లమెంటులో అన్ని అంశాలపై సమగ్ర చర్చలకు సహకరించడం ద్వారా ప్రతిపక్ష ఎంపీలు దేశ నిర్మాణానికి సహకరిస్తారని ఆశిస్తున్నట్టు మోదీ అన్నారు.
ये लोग भारत के लोकतंत्र और लोकतंत्र की प्रक्रिया के प्रति विश्वास ही लोगों का उठ जाए और लगातार ईवीएम को गाली देना। और मुझे तो लगता था कि शायद इस बार वो ईवीएम की अर्थी का जुलूस निकालेंगे, लेकिन 4 जून शाम आते आते उनको ताले लग गए, ईवीएम ने उनको चुप कर दिया। ये ताकत है भारत के लोकतंत्र। और मैं मानता हूं कि ये आशा करता हूं कि 5 साल तो अब ईवीएम शायद मुझे नहीं सुनाई देगा, लेकिन जब 29 में हम जाएंगे तो फिर से शायद ईवीएम को लेकर के नाचने की शुरुआत करेंगे।
ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ నేతగా ఎన్నికైన నరేంద్ర మోదీ రాష్ట్రపతి భవన్కు వెళ్లి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. ఎన్డీఏకు చెందిన ఎంపీలు తనను తమ పార్లమెంటరీ పార్టీ నేతగా ఎన్నుకున్న తీర్మానం ప్రతిని రాష్ట్రపతికి అందజేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆహ్వానించినట్లు మోదీ తెలిపారు.